హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఇటుపక్క మనం వేసుకున్నటువంటి నారుమడి ఇదంతా కూడా వెదజల్లుకున్నానని అయితే మీకైతే చెప్పాను కదండి. ఇది పూర్తిగా కూడా వెదజల్లుకోవడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే నా దగ్గర యాక్చువల్ ఏంటంటే నేను అన్నీ కూడా క్లియర్గా అయితే తీసుకొచ్చి నలభై ప్యాకెట్లు తీసుకొచ్చి పెట్టేశాను. కానీ ఇక శాంపిల్ కోసం అని నేను తీసినటువంటి ప్యాకెట్స్ అలానే ఉండిపోయాయండి. సో ఇది వాయుతేజ నైన్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పెట్టారు ఒక ప్యాకెట్ అనమాట. సో మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు హాసికా డబల్ టూ, ఇప్పుడు క్లియర్గా మీరు చూసుకోవచ్చు హాసికా డబల్ టూ. మళ్ళీ అదేవిధంగా భీమ్ థర్టీ సిక్స్ కూడా ఉందండి. సో భీమ్ థర్టీ సిక్స్, అదేవిధంగా కర్షక్ సీడ్ వారి కింగ్ ఫిషర్ అనేటువంటి వెరైటీస్. సో ఇవి వరుసగా లైన్ ప్రకారం అయితే మా తాతగారు పెడుతున్నారు ఇలా అయిపోయిన తర్వాత. సో అది అయితే ఆల్రెడీ మనం మొత్తం కూడా నారుమడి అయితే పెట్టేశాము. కానీ ఇక్కడ ఇప్పుడు ఒక్కొక్క ప్యాకెట్లు మిగిలినాయి కదా, సో దీన్ని లైన్ వైజ్గా పెడతా అని చెప్పింది తాత. సరే పెట్టు తాత, మరి అది కూడా మనకు కూడా క్లియర్గా ఉంటుంది, ఎలా వస్తుంది మనకు వెదజల్లుకున్న దానికంటే లైన్లో క్లియర్గా కనబడుతుంది కదా. సో నేను ఏంటంటే దేనికి దానికి ఇండివిజువల్ ఇండివిజువల్గా అయితే పెట్టిస్తున్నాను. ఇక్కడ వరకు వాయుతేజ ఇటు కింద వరకు దీనిపైన అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి ప్యాకెట్లు ఇలా పెట్టేయమని చెప్పాను. సో ఆ విధంగా అయితే పెట్టడం అయితే జరుగుతుంది. సో వీటి జర్మినేషన్ కూడా మీరు క్లియర్గా చూసుకోవచ్చు. తర్వాత క్లియర్గా ఇవి లైన్ వైజ్గా కనబడుతుంది. ఇదైతే నేనంతా కూడా పూర్తిగా కూడా వెదజల్లుకోవడం జరిగింది, వెదజల్లుకొని కలిపేశానండి. సో ఇవి కూడా ఎలా మొలుస్తాయి ఏంటి అన్న అంశం గురించి కూడా క్లియర్గా అయితే చూద్దాము. Thank you.